ఈ రోజు రైతు సోదరులు రంగా బ్రదర్స్ శ్రీ మువ్వా సాయి రంగయ్య గారు, గాయం కృష్ణారెడ్డి గారు, శ్రీరామ్ ఎర్త్ మూవర్స్ ముక్కు వెంకటేశ్వర రెడ్డి గారు కండ్రిక వారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి బహుకరించవలసిందిగా అచ్చాల అనిల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఒంగో పై ఒంగో
అచ్చాల అనిల్ రెడ్డి గారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో జతగా శ్రీ మంగమ్మ తల్లి గరటయ్య స్వామి, శ్రీ మంగమ్మ తల్లి సమేత గరటయ్య స్వామి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బోల్ ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. గౌరవనీయులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పోటీలో ప్రతి జత యజమానికి కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానికి బహుకరించవలసిందిగా అచ్చాల అనిల్ రెడ్డి గారు, మన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి యొక్క అనుచరులు, వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పూజితారెడ్డి గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు, మీరు గిఫ్ట్ తీసుకోలేదు. అది కాదు, అది కాదులే, అది ట్రాక్టర్ మీద ఉంది పెద్ద ఆయన. సరే, శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొబ్బరి నక్షత్రారెడ్డి గారు, నక్షత్ర గారు, గన్నేపల్లి, అర్ధవీడి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో కాడి వారు గిఫ్ట్ ఇక్కడే పెట్టి వెళ్ళిపోయారు, తీసుకువెళ్ళాలి. 250 అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోరి నక్షత్ర గారు, గన్నేపల్లి, అర్ధవీడి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. శ్రీ మంగమ్మ తల్లి సమేత గరటయ్య స్వామి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, కనిగిరి, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. ఏడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్లవల్లి హరికృష్ణ గారు, ఎన్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుమరి నక్షత్ర గారు గన్నేపల్లి అర్ధవీడి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ స్థానంలో సూరా పూజిత రెడ్డి గారు ఆకవీడి గ్రామం రాచర్ల మండలం వారి జత 3162 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి బ్రదర్.
ఆరో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
3162, 3162 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి సూరా పూజితారెడ్డి గారు. హలో అన్నా, నా ఐడియా ఉందన్నా?
ఆరో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా స్పీడ్గా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు ఎస్ఎస్ఆర్ బుల్స్ కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సాయంకాలం చేస్తా. 11 ఈరోజు జరుగుతుంది. సరేనా? ఆర్కే బుల్స్ అయిపోయాయి బ్రదర్. మొట్టమొదటి కాడి ఆర్కే బుల్స్ అయిపోయాయి. 3033 అడుగుల దూరాన్ని లాగాయి బ్రదర్. 3033 అడుగుల దూరాన్ని లాగాయి బ్రదర్. నాలుగో జత క్రాస్ చేశాయి. ప్రస్తుతానికి ఆర్కే బుల్స్ రెండో స్థానంలో ఉన్నాయి.
రాకేష్ ఆర్కే బుల్స్ మొట్టమొదటి కాడి బ్రదర్ అయిపోయాయి. 3000.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
ఆర్కే బుల్స్ 3035 అడుగులు బ్రదర్.
ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి.
చిన్న 3035 అడుగులు రెండో స్థానంలో ఉన్నాయి బ్రదర్. శ్రీను ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉన్నాయి, గమనించండి. రెండో స్థానంలో ఉన్నాయి బ్రదర్. ఆర్కే బుల్స్ రెండో స్థానంలో ఉన్నాయి. 3035 అడుగుల 11 అంగనాల దూరం లాగాయి. నాలుగో జత వచ్చేసరికి 3162.
కొబ్బరి నక్షత్ర గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సాయి
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొమ్మిరి నక్షత్ర గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు.
అరువు మొత్తం దానికి దోచింది, దీంతో పాటు లాక్కొని పోతుంది. ఇదే తగ్గుతుంది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆ గ్రూప్ కాకుండా మా లోకల్ గ్రూప్స్ ఉన్నాయి కదా,
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పార్టీవి ఉన్నాయి, మా పార్టీ గ్రూప్స్ ఉన్నాయి. నువ్వు పెడుతున్నా కానీ
కొబ్బరి నక్షత్ర గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నీ నెంబర్ చెప్పు, నేను షేర్ చేస్తాను. నేను షేర్ చేస్తాను. ప్రతి ఒక్క వీడియో సపరేట్ సపరేట్గా లింక్ చేస్తాను, వెంటనే లింక్.
ఆరో జతగా శ్రీ మంగమ్మ తల్లి సమేత గరటయ్య స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్త వారు చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీనియర్స్ 14వ తారీఖు రాజమౌళి ఆర్కే బుల్స్ ప్రస్తుతానికి 2వ స్థానంలో ఉన్నాయి బ్రదర్. 3031 అడుగుల.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. కొమరి నక్షత్ర గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అది దాని కింద
జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
స్టేజ్ కింద ఉంది వెళ్ళు. మరి పెట్టుకోపో, బాక్స్ ఉంది కింద ఉంది పో. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా
4 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కన్నా 2 నిమిషములు వెనుకంజలో ఉన్నవి.
కొమిరి నక్షత్ర గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Second RK brother.
3 నిమిషములు. ఆరో జత రావాలండి, కాడి కట్టుకుని బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఆరు పళ్ళు బ్రదర్, 60th ఆరు పళ్ళు. రేపు న్యూ కేటగిరీ.
ఆరో జత వారు రావాలండి. పెద్ద ఆయన కర్ర తీసుకెళ్ళాడు. ఒక్క నిమిషమా ఉన్నది.
నువ్వు పక్కరా బాబాయ్, నువ్వు అడ్డం పడుతున్నావు నాకు. ఈ లైన్కి లోపలికి ఉండు.
ఈ రౌండ్లో 87 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు.
అది
3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 30 సెకండ్. కొమరి నక్షత్ర గారు గన్నేపల్లి.
సమయము పూర్తయినది. శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమిరి నక్షత్ర గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2500 అడుగులు. 2500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
2400 దూరాన్ని లాగి ప్రస్తుతానికి.
ట్రాక్టర్ రానిండి, బండ పాయింట్లో పెట్టాలి. ఆ రోజు రావాలండి.